హాయ్ ఎవ్రీబడి, అందరికీ నా ఛానల్కి స్వాగతం. ఇంకొక అవకాశంతో ముందుకు వచ్చాను. ఇదేంటంటే, ఇది మీరు నడవడం వల్ల మీకు దీంట్లో కాయిన్స్ యాడ్ అవుతాయి, క్రిప్టో కాయిన్స్ యాడ్ అవుతాయి. ఆ క్రిప్టో కాయిన్స్ని మీరు క్యాష్ చేసుకోవచ్చు. ఓకే, ఇది కూడా రొటీనే, నథింగ్ స్పెషల్, ఇలాంటివి చాలా చూసాం, రైట్? ఓకే, I know. But నేను ఎందుకు చెప్తున్నానంటే, the first thing is it's an airdrop. ఇది ఇప్పుడిప్పుడే ఇంకా లిస్ట్ అవుతుంది. మీకు ఆల్రెడీ క్రిప్టో కరెన్సీ గురించి తెలిసిన వాళ్ళ గురించి నేను ఎయిర్ డ్రాప్ గురించి చెప్పక్కర్లేదు. ఎవరికైనా తెలియకపోతే కొంచెం నేను ఇప్పుడు మొత్తం ఎయిర్ డ్రాప్ అంటే ఏంటి అంత దాని గురించి ఇక్కడ డీటెయిల్స్ చెప్తా కూర్చుంటే చాలా ప్రో ఇది చాలా పెద్ద లెంతీ వీడియో అయిపోతుంది. ఎక్కడైతే నేను మీకు చెప్పేది దీని ద్వారా ఎలా సంపాదించాలి, ఎలా సంపాదించుకోగల అవకాశం గురించి మాత్రం నేను చెప్తాను. అది మీకు నచ్చితే మీరు నాతో జాయిన్ అవ్వచ్చు. అది ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా జాయిన్ అవడం వల్ల కొన్ని AMO కాయిన్స్ వస్తాయి. A M O crypto coins hundred crypto coins వరకు వస్తాయి. దీని వాల్యూ ప్రస్తుతానికి అది చాలా తక్కువ ఉంది. ఒక పైసా అంటే మీకు హండ్రెడ్ కాయిన్స్ వస్తే ఒక పది రూపాయలు అంతే. పది రూపాయలు అనే ప్రస్తుతానికి తక్కువ అంచనా కండి. ఇది ఇంకా ఎయిర్ డ్రాప్లోనే ఉంది, ఇంకా ఎక్కడ ఇప్పుడిప్పుడే లిస్ట్ అవుతుంది. స్టార్టింగ్ ఇప్పుడే ఒక ఫైవ్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయింది, ఫైవ్ డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్లు, రెండు మామూలు ఎక్స్చేంజ్లు, మొత్తం ఫైవ్ ఎక్స్చేంజెస్. సో అందులో ఒకటి బిట్మార్ట్లో లిస్ట్ అయింది, ఇంకోటి మెకెక్స్ సంథింగ్. సో దీని ద్వారా మనకి ఎలా వస్తుంది, మనకి ఎలా సంపాదించవచ్చు, ఎంత సంపాదించవచ్చు అనే దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏంటంటే, ఈ యాప్ ద్వారా సంపాదించడానికి జస్ట్ మీరు ఇందులో రిజిస్టర్ అయ్యి లాగిన్ అయ్యి ఈ యాప్ మీరు దీన్ని ఓపెన్ చేసి కూడా పెట్టక్కర్లేదు. జస్ట్ మీ దగ్గర పాకెట్లో ఉన్నప్పుడు మీరు ఎప్పుడైనా నడుస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మీ స్టెప్స్ ఇది కౌంట్ చేసుకుంటుంది. సో కౌంట్ చేసుకున్న ప్రతిసారి మీకు టోకెన్స్, క్రిప్టో టోకెన్స్ రివార్డ్గా ఇస్తుంది. So it's all it's just free money. అదే మీకు నడిచే అలవాటు ఉంటే సో ఇంకా మీరు హ్యూజ్గా సంపాదించవచ్చు. మీరు మార్నింగ్ వాకింగ్ అలాంటివి చేసడం అయితే ఇది ఇంకా మంచిగా వచ్చే అవకాశం ఉంది. సో దాని వాల్యూ అయితే ఇంకా ఎయిర్ డ్రాప్లో చాలా తక్కువ ఉంది. కానీ తొందర తొందరలో ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్చేంజ్ల్లో ఇది లిస్ట్ అయితే దాని వాల్యూ పెరిగే అవకాశం ఉంది. సో ఎలాగో మనకు ఫ్రీగా వచ్చేది, దీనికోసం మీరు ఇన్వెస్ట్ చేయక్కర్లేదు. అంటే చాలా చాలా మీకు నడిస్తే క్రిప్టోలు ఇచ్చే యాప్స్ ఉన్నాయి. బట్ ఎందుకు నేను Amino గురించి, Amino rewards గురించి నేను మీకు చెప్తున్నానంటే, ఈ యాప్ ఇక్కడ ఈ Amino rewards ద్వారా మీరు AMO coin సంపాదించుకుంటే ఈ AMO coin తీసుకుని వెళ్ళి bekary swapలో కనుక స్టేకింగ్లో పెడితే, bekary swapలో దీని మీద జస్ట్ స్టేక్ చేసినందుకు ప్యాసివ్గా eight seventy three percent per annum ఇస్తున్నారు. You know just eight seventy three percent per annum వస్తుంది. అంటే అప్రాక్సిమేట్లీ డైలీ మీరు కనుక దాన్ని బై త్రీ సిక్స్టీ ఫైవ్ చేస్తే daily approximately two point something two point three percent around వరకు ఉండొచ్చు. So that's what I'm telling you. ఎందుకంటే ఒక మీరు పర్ యానం మీరు బ్యాంక్లో వేసినా లేకపోతే ఫిక్స్డ్ చేసినా ఎక్కడ చేసినా మీకు పర్ యానం టెన్ పర్సెంట్ రావడం చాలా గొప్ప. సో అలాంటిది మీకు ఇక్కడ Per annum eight seventy three percent అంటే just imagine how much money your make, ఎంత దీని మీద దీని ద్వారా సంపాదించారు. That's what I'm telling you. First ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, దీని ద్వారా కాయిన్స్ ఎర్న్ చేయండి. వచ్చిన కాయిన్స్ని మీ ట్రస్ట్ వ్యాలెట్ అవ్వచ్చు, లేక బేకరీ స్వాప్లో దీని మీద జస్ట్ స్టేక్ చేసినందుకు ప్యాసివ్గా eight seventy three percent per annum ఇస్తున్నారు. You know just eight seventy three percent per annum వస్తుంది. అంటే అప్రాక్సిమేట్లీ డైలీ మీరు కనుక దాన్ని బై త్రీ సిక్స్టీ ఫైవ్ చేస్తే daily approximately two point something two point three percent around వరకు ఉండొచ్చు. So that's what I'm telling you. ఎందుకంటే ఒక మీరు పర్ యానం మీరు బ్యాంక్లో వేసినా లేకపోతే ఫిక్స్డ్ చేసినా ఎక్కడ చేసినా మీకు పర్ యానం టెన్ పర్సెంట్ రావడం చాలా గొప్ప. సో అలాంటిది మీకు ఇక్కడ per annum eight seventy three percent అంటే just imagine how much money your make, ఎంత దీని మీద దీని ద్వారా సంపాదించారు. That's what I'm telling you. First ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, దీని ద్వారా కాయిన్స్ ఎర్న్ చేయండి. వచ్చిన కాయిన్స్ని మీ ట్రస్ట్ వ్యాలెట్ అవ్వచ్చు, లేక Meta zero point five percent కోసమని, వన్ పర్సెంట్ కోసమని, టూ పర్సెంట్ కోసమని రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ వాటిలో ఇట్లా ఇన్వెస్ట్ చేసి ఆ తర్వాత వాళ్ళు ఎత్తేస్తే డబ్బులు పోగొట్టుకొని బాధపడేవాళ్ళు. సో ఇక్కడ మీరు ఫస్ట్ మీ కాయిన్స్ మీరు నడిచే సంపాదించుకోండి, లేకపోతే మీరు వేరే ఇందులో ఎలా గెయిన్ చేసుకోండి. ఆ వచ్చిందని తీసుకుని వెళ్ళి బేకరీ స్వాప్లో పెట్టండి. బేకరీ స్వాప్ అంటే మీ వ్యాలెట్లోనే ఉంటుంది, it's totally decentralised. మీ వ్యాలెట్లో మీరు ఉంచుకుంటా దాని మీద మీరు రిటర్న్స్ పొందొచ్చు. ఇక్కడ మీరు మీ దగ్గర ఎవ్వరు కొట్టేసే అవకాశం లేదు, మీరు ఏ కంపెనీకి ఇవ్వట్లేదు, మీ దగ్గర మీరు కాయిన్స్ ఉంచుకొని ఎయిట్ సెవెంటీ త్రీ పర్సెంట్ మంచి opportunity. So that's what I'm telling you. ఈ eight seventy three percent per annum use చేసుకోండి. It's not a joke. Daily two percent అంటే AMO coin కొనైనా మీరు మీ వ్యాలెట్లో పెట్టుకొని కూడా మీరు డైలీ టూ పర్సెంట్ మీరు పొందొచ్చు, ఎలాంటి రిస్క్ లేకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. బట్ కాయిన్ వాల్యూ ఒకవేళ హాఫ్ ఆఫ్ the percent పడిపోయినా మీకు అక్కడ ఎయిట్ సెవెంటీ త్రీ పర్సెంట్ అంటే ఎయిట్ టైమ్స్ పర్ ఇయర్ ఇస్తున్నారు. సో మీకు హాఫ్ ఆఫ్ the పడిపోయినా మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో కానీ నేను అనుకోవడం కాయిన్ వాల్యూ పెరుగుతుంది ఏ ఏదేమైనా అని. ఇది మంచి టైం కూడా బుల్ రన్లోనే ఉంది. So there is a chance పెరిగే అవకాశం ఉంది కాబట్టి just if you are interested. అలా అని నేను చెప్పేది ఇక్కడ ఏ ఎలాంటి ఫైనాన్షియల్ అడ్వైజ్ ఇవ్వట్లేదు, నేనేం ఫైనాన్షియల్ అడ్వైజర్ కాదు. మీకు మీరుగా నేను చెప్పేదాన్ని మీకు ఓకే అనిపిస్తే మీరు యాక్షన్ తీసుకోండి. ఇది ఒకటే కాదు, నేను మన ఛానల్లో నేను మీకు ఇంకా కొన్ని వేరే డిఫరెంట్ ఐడియాస్ కూడా ఇచ్చాను, వేరే వీడియోస్ కూడా చూడండి. I want you to join with me. ఇక్కడ డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అలాగే Telegram గ్రూప్ లింక్ ఉంది, వాటిలో జాయిన్ అవ్వండి, నన్ను సంప్రదించండి.